తిరుపతి తారకరామ స్టేడియంలో ప్రారంభమైన రాష్ట్ర స్థాయి అమరావతి ఛాంపియన్షిప్ క్రీడలను ప్రారంభించిన మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మరియు షాప్ చైర్మన్ ఏ రవినాయుడు, సినీ నటుడు నారా రోహిత్, స్థానిక ప్రజాప్రతినిధులు మరియు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర తదితరులు.
While light signifies truth and enlightenment. In our tradition, lighting the lamp or Jyoti Prajwalana is an auspicious beginning to any event. It invokes blessings of the Almighty.
ఇది వరకు మనకి కేవలం నేషనల్ స్పో స్పోర్ట్స్ డే పురస్కరించుకొని ఓన్లీ స్టేట్ లెవెల్లో మనకి కాంపిటీషన్ జరిగాయి. కానీ ఈ సంవత్సరం దానికి భిన్నంగా చైర్మన్ గారు చెప్పినట్టు మనకి జిల్లా స్థాయిలో, జోనల్ స్థాయిలో, ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఈ క్రీడా వేడుకలు మనం చేసుకోవడం జరుగుతుంది. ఇదొక మంచి అవకాశంగా అందరూ భావించాలి. ఎందుకంటే అండర్ ట్వంటీ టూ ఉన్నటువంటి పిల్లలందరూ బోత్ మనం రెండు కేటగిరీస్ లో మేల్ అండ్ ఫీమేల్ ఈవెంట్స్ అన్ని కూడా పది స్పోర్ట్స్ ఈవెంట్స్ లో ఆర్చరీ ఒకటి, వాలీబాల్ ఒకటి, ఖోఖో, కబడ్డీ, తర్వాత track and field events, boxing, ఇట్లా పది స్పోర్ట్స్ ఈవెంట్స్ అన్ని కూడా మనం తిరుపతిలో చేసుకోవడం చాలా ఒక మంచి.
తీర్మానం తీసుకోవడం జరిగింది.
సంతోషంగా ఉంది. మన ప్రభుత్వం ఏర్పాటైన పద్నాలుగు నెలల్లోనే క్రీడా పరంగా ఈ రాష్ట్రంలో ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో క్రీడాకారులకు అలాగే క్రీడా ప్రపంచానికి ఆంధ్ర రాష్ట్రంలో మబ్బుగా ఉండేది, గుడ్డి దినాలు. అలాంటి వెలుతురుకు వచ్చిన ఈ ప్రభుత్వంలో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఎప్పుడు ఏ రాష్ట్రానికి లేని విధంగా క్రీడా పాలసీని ఇక్కడ రూపకల్పన చేయడం జరిగింది. ఇక్కడున్న పాత్రికేయ మిత్రులకు అలాగే క్రీడాకారులందరికీ ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు గత మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో క్రీడా ప్రపంచమే నివ్వెరపోయేలాగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజు భారతదేశంలో కాదు, అంతర్జాతీయ క్రీడా రంగంలోనూ ఈ రోజు చాలా మంది క్రీడాకారులు రాణించారంటే ఆ రోజు మన ముఖ్యమంత్రి గారి యొక్క ముందు చూపేని గౌరవంగా గర్వంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజు ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్న క్రీడాకారులంతా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో ఆ రోజు ఆయన వేసిన బీజమే ఈ రాష్ట్రంలో ఈ క్రీడా ప్రపంచమంతా వెలిగిపోతా ఉంది. మరొకసారి విజయవాడ అలాగే మన తిరుపతిలో కూడా క్రీడా రంగాన్ని ప్రోత్సహించేదానికి కార్యక్రమాలు చేపడతామని చెప్పడం జరిగింది. మీరందరూ గమనించారు, గత మూడు నెలల ముందే మన యువ నాయకులు లోకేష్ బాబు గారు ఇక్కడ తిరుపతికి విచ్చేయడం, మనందరి సమక్షంలోనే ఇక్కడ పద్మావతి కాలేజ్ ఆడిటోరియం ఎక్కడా లేని విధంగా సుందరమైన క్రీడాకారులకు ఎంతో మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చేదానికి కూడా ఆ రోజు ఆ ప్రాంగణాన్ని కూడా ప్రారంభించి మీ అందరికీ అంకితం ఇచ్చాం. ముఖ్యంగా క్రీడాకారులందరికీ మేము ఒకటే చెప్తున్నాం, ఈ ప్రభుత్వం మీకోసం పనిచేస్తా ఉంది. ముఖ్యంగా ఈ రోజు క్రీడా పాలసీ అనేది ఏదైతే తీసుకొచ్చామో ఏ రాష్ట్రానికి దక్కని గౌరవం ఈ రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులకు దక్కుతా ఉంది. ఈ రోజు మనందరికీ తెలుసు, భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పద్దెనిమిది వేల పోస్టులు డిఎస్సిలో ఫిలప్ చేస్తే మన క్రీడల మీద ఉన్న మక్కువతో, గౌరవంతో ఈ రోజు మన కోట నాలుగు వందల యాభై ఉద్యోగాలు దక్కాయంటే క్రీడా ప్రపంచానికి ఒక శుభదినంగా పరిగణిస్తున్నాం. అది కూడా రేపు అకాడమిక్ ఇయర్ లోనే ఈ టీచర్లంతా ఎవరైతే ఈ క్రీడల్లో రాణించి సర్టిఫికెట్లు అలాగే ర్యాంకులు వచ్చి అలాగే మెడల్ సాధించిన వాళ్ళందరూ.
Thank you. Let it ignite with us the same spirit of fair play, discipline and enthusiasm to achieve greater heights. ఈ యొక్క ఒలింపిక్ టార్చ్ ని డిక్లరేషన్ ఆఫ్ the meet తదుపరి releasing of balloons and firing crackers.
Hereby open. Start.
Firing crackers.
రేపు రేపు మాది చిత్తూరు జనార్దన్ రెడ్డి ఉన్నారు సార్.